దీక్ష చేస్తున్నటువంటి సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి అందరూ సోదరిమణులు సోదరులందరికీ కూడా రాష్ట్ర టీఎస్సీపీఎస్యు పక్షాన నమస్సుమాంజలి. రాష్ట్రంలో మీరంతా పంతొమ్మిది వేల సుమారుగా నిరవధిక సమ్మెలో ఇరవై రోజులుగా కొనసాగుతున్నారు. ముందుగా మీ ఉద్యమ స్ఫూర్తికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నారు. ఎందుకంటే మీకు తెలుసు, విద్యాశాఖలో పనిచేస్తా ఉన్నారు. మాకు లక్ష మంది సభ్యులు ఉన్నారు, మాకు యాభై వేల మంది ఉన్నారు, మాకు ఐదు వేల మంది ఉన్నారు, పదివేల మంది ఉన్నారని చెప్పుకునే సంఘాలు ఏవైతే ఉన్నాయో సిగ్గుపడే విధంగా హక్కుల కోసం, విద్యారంగ పరిరక్షణ కోసం ఏనాడు కూడా సమ్మె ఊసెత్తకుండా ఈ ఉద్యమంలో పందికొక్కులాగా కొంతమంది చొరబడి మేము ఒప్పందాలు చేస్తాం, మేము అది చేస్తామని బూటకం మాటలు చెప్తూ మిమ్మల్ని వంచించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాటినంటే మీరు గమనించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ప్రభుత్వాలకు ఏజెంట్గా, ప్రభుత్వాలకు తొత్తులుగా ఉన్నటువంటి వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి మేము మంత్రుల దగ్గర తీసుకుపోతాం, మేము మాట్లాడతాం, మేము వివరింపజేస్తాం సమ్మె అని చెప్పి అంటా ఉన్నారు. మనకి కారల్ మార్క్స్ ఎప్పుడో చెప్పిండు, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని. ఇవాళ ఇరవై రోజులుగా సమ్మె చేస్తున్నాం, కడుపును కట్టుకొని పని చేస్తున్నాం. రేపు ఒకటో తారీఖు మనకి జీతాలు రావు, తిండి ఎట్లా తినాలనే బాధ మీకు ఉంటుంది. సమాజం కొట్టుకోలే, మాలాంటి సోదరులు మీకు నిలబడతారు ఖచ్చితంగా, ఎవరో ఒకరు సాయం చేస్తారు. కానీ ఈ పోరాటం ఫెయిల్ అయితే మీకు చెప్తున్నా సోదరులారా, మీ పోరాటము ఏ లక్ష్యం కోసం అయితే చేసిండ్రో ఆ లక్ష్యం సాధించకుండా ఫెయిల్ అయితే మాత్రం భవిష్యత్తులో మీకు ఎప్పటికీ ఏమీ రాదు. అది గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కళ్ళబుల్లి మాట మాటలు చెప్పే నాయకులు మీ కేజీబీవీ సోదరుల ఓట్ల కోసం ఎన్నో సంవత్సరాలుగా మీ దగ్గరకు వస్తూ శుష్క వాగ్దానాలు చేస్తూ ఇప్పుడు దాకా అనేక మంది ఓట్లు వేయించుకున్నారు. కానీ మీకు చేసింది ఏమీ లేదు. కాబట్టి దీన్ని గమనించాల్సిందిగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాష్ట్ర సంఘ పక్షాన మీ అందరికీ ఒకటే సెలవిస్తా ఉన్నా. సిద్ధప్రజ్ఞ గారు రాష్ట్ర అధ్యక్షులు కూడా వస్తా ఉన్నారు, ప్రధాన కార్యదర్శి వస్తా ఉన్నారు. మీకు ఒకటే, మీ సమ్మె వెంట మీ లక్ష్యం నెరవేరే వరకు మేము ఉంటాము ఖచ్చితంగా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. తెలంగాణ గడ్డ అంటేనే పోరాటాల గడ్డ. మీకు తెలుసు, మీరంతా విద్యార్థికులు. నిజాం మీద జరిగిన పోరాటంలో, నిజాం నవాబుకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఉద్యమం చేసినటువంటి గడ్డ తెలంగాణ గడ్డ ఇది. ఇంకోటి గమనించాలా మీరు, ఏ ఉద్యమంలో అయితే స్త్రీలు వెనుకుంటారో ఆ ఉద్యమం ఎప్పుడు కూడా ఫెయిల్ కాలే, మీ ఉద్యమం కూడా ఫెయిల్. నేను మీకు మనవి చేస్తా ఉన్నా, మీరు చూపించాల్సింది మాత్రం పోరాట స్ఫూర్తి, ఉద్యమ స్ఫూర్తి మాత్రమేనని గమనించాల్సిందిగా ఒక సోదరుడిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
లైవ్ వస్తుందా చూడు, లైవ్ వస్తుందా చూడు.
తప్పకుండా రాబోయే కొద్ది రోజుల్లోనే రాష్ట్ర అధ్యక్షుడు, మా రాష్ట్ర అధ్యక్షుడు కూడా వస్తా ఉన్నారు. ప్రభుత్వంతో మాట్లాడి, తెలంగాణ జేఏసీతో మాట్లాడి, ప్రభుత్వంతో మాట్లాడి, తెలంగాణ జేఏసీతో మాట్లాడి, ప్రభుత్వంతో మాట్లాడి, తెలంగాణ జేఏసీ ఏలూరు శ్రీనివాసరావు, మారం జగదీష్ వారితో కూడా మాట్లాడి ప్రభుత్వానికి మీ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించే విధంగా రిప్రజెంటేషన్ చేయబోతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఒకటే మీకు చెప్పినట్టు ఉద్యమ స్ఫూర్తి అనేది మీరు రగిలింది, మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ దాన్ని కొనసాగించండి. తప్పకుండా మీ లక్ష్యాన్ని ముద్దాడే సమయం అతి తొందరలో వస్తుందని చెప్పి మీకు మనవి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు, నన్ను ఇక్కడ తీసుకొచ్చినందుకు మా ఎల్లారెడ్డి అన్నకు, పారాల భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి సోదరులు సత్యనారాయణ గారు, సంపత్ గారు, సోదరి వాసంతి గారికి పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై సమగ్ర శిక్ష జేఏసీ. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. We want, we want, we want. Thank you.
Thank you sir.